జెండాలు కాలుస్తారు ఎవరు? కార్యకర్త నాకు టికెట్ రాకుంటే బయట కాలుస్తారు, మనం చెప్పలేము అది. ఆవేశ ఆవేశంతో కాలుస్తారు, గవర్నమెంట్ పడిపోతానే. మళ్ళీ ఏం చేశారు? వరదాడిని పార్టీ ఫోన్ చేసింది. లింగాడి వేస్ట్ కదా, లింగాడి వేస్ట్ పక్కన పెట్టు. పార్టీ ఫోన్ చేసింది. ఫోన్ అంటే రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటి ఇరవై ఒకటి స్టార్టింగ్లో పార్టీ ఫోన్ చేసింది. అయ్యా నీకు వరదాడి ఇన్ఛార్జ్ ఇస్తాము, నువ్వు రా అన్నారు. ఫోన్ ఎత్తలే ఆయన, ఫోన్ ఎత్తలే, ఫోన్ ఎత్తలే. వాసు పోయినాడు జిల్లా అధ్యక్షుడు, ఇంటికాడ పోయినాడు. ఏం చెప్పినాడు? అన్న నీకు ఇన్ఛార్జ్ ఇస్తారంట, నువ్వు పార్టీలోకి రావాలన్నాడు. వాసు మీ నాయన నేను ఫ్రెండ్ బాగా, ఆ బొల్లి నాకు నమ్మను నేను, వాడు రాజకీయం మాకు వద్దన్నాడు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడున్నాడు కదా, ఇంటికాడ అడిగినాక పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తారంటే వద్దన్నాడు కదా. తర్వాత ఏమైంది? ప్రవీణ్ రెడ్డి ఉన్నారు కదా, ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డికే జై, ప్రవీణ్ రెడ్డికే జై. ప్రవీణ్ రెడ్డిని పిలిచారు పార్టీ. అప్పుడు ఉక్కు విధం చేస్తున్నాడు కదా, అతను బాగున్నాడు యువకుడు, జెండా బట్టలు లేరు అప్పుడు, జెండా బట్టలు లేరా ప్రొద్దుటూరులో. అప్పుడు ఉక్కు విధము చేస్తాడు కాబట్టి వాసు బంధువు అవుతాడు ఎవరికి? ప్రవీణ్ రెడ్డికి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భార్య ద్వారా పిలిచినారు. పిలిచినాక నీకు ఇన్ఛార్జ్ చేయాలి ప్రవీణ్ రెడ్డి, నువ్వు పార్టీలో చేరాలన్నాడు. ఆయన యువకుడు, యువకుడు కదా, యువకుడు కదా అతను. అప్పుడు ఏం చేశాడు? సరే అని వాళ్ళ డాడీని అడిగాడు. అరే మనకెందుకు రాజకీయాలు, ప్రతాప్ రెడ్డి వాళ్ళ డాడీ ప్రతాప్ రెడ్డి, అరే మనకెందుకు రాజకీయాలు వద్దురు అన్నాడు. మళ్ళీ ఎవరో ఒకరు అడ్డం వస్తారని చెప్పాడు. ఎవరో ఒకరు అడ్డం వస్తారన్నాడు. ఎందుకు లేరా, నీ కోరిక నేను తీర్చాలా, తండ్రిగా కొడుకున్న కోరిక తీర్చాలా? లేదా డాడీ వాళ్ళు నన్ను పిలుస్తారు ఇన్ఛార్జ్ ఇస్తామని, నేను అడగలే, వాళ్ళు ఇస్తామన్నారు, నువ్వు పోరాటం చేస్తా అన్నాడు. అప్పుడు ఏం చేశాడు? గురప్పని అంగనూపల్లి గురప్ప అన్నాడు ఒక ఆయన యాదవ్. వరదాడి ఫ్యామిలీకి ప్రవీణ్ రెడ్డి ఫ్యామిలీకి ముఖ్యం అనమాట. మరి నీ మోజు ఎందుకు తీయాలా? ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఫాదరు, నీ మోజు ఎందుకు తీయాలా, ఇంటికాడ అడిగి రమ్మన్నాడు.
ఎవరిని? వరదారెడ్డిని పోయి అడిగితే ఏమన్నాడు? అది ఏమన్నాడు? వరదారెడ్డి ప్రవీణ్ రెడ్డి వాడిని నమ్మాకు, నా పంతొమ్మిదిలో మోసం చేశాడు, తెచ్చుకోబో ఇన్ఛార్జ్ అన్నాడు. తెచ్చుకున్నాడా? తెచ్చుకున్నాడు కదా నాలుగేళ్ల కిందట తెచ్చుకున్నాడు కదా, తెచ్చుకున్నాడు కదా. యువత కొట్టాలి లేదా చెప్పండి? యువత కొట్టాలి లేదా? పార్టీ కార్యక్రమాలు చేశా లేదా? చేశా లేదా? నాలుగేళ్ళు కష్టపడి పార్టీ జెండా మోసే జెండా మోసేట్లు లేరు పార్టీకి ఆ రోజు. ఆ రోజు జెండా పార్టీ మోసే జెండా పార్టీ మోసే కార్యకర్తలు లేరు అప్పుడు. అటువంటి టైంలో ప్రవీణ్ రెడ్డి వచ్చి ఎంతో భరోసా ఇచ్చి అతను కష్టపడినాడు బాగా. వరదారెడ్డి తిట్టినోడికి టికెట్ ఇచ్చారే చెప్పండి మీరు? వరదరాజుని తిట్టినాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు తిట్టాలా చెప్పండి? తిట్టాలేదా? తిట్టాలేదా? ఎందుకు తిట్టాడు? ఈ బుద్ధి మళ్ళీ మన కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకుంటాడు. నాకు తిట్టిన వాళ్ళు నాకు నచ్చలే. చంద్రబాబు నాయుడు చెప్తాను, నేను రెండు మాటలు చంద్రబాబు నాయుడు కలిసిన, నేను లో ప్రవీణ్ రెడ్డి లోకేష్ని కలిసిన, చంద్రబాబు కలిసిన. అదే నేను చెప్పేది ఏంటంటే మీరు అర్థం కాలే మీకు. నిజము అబద్ధం మోసానికే నేను మారేది పార్టీ. ఇప్పుడు నిజం నాది, అబద్ధం పార్టీది. మోసం అబద్ధం అంటే వేరు, మోసం అంటే నమ్మించి మోసం చేయడం వేరు అనమాట అది. అందుకు నచ్చ నచ్చలేదు కాబట్టి నేను పార్టీ మారుతున్నా. నాకు అబద్ధం చెప్పేది రాదు. ఈరోజు ముప్పై ఏళ్ళ చరిత్ర నాది. మోసం చేశాను కాబట్టి చంద్రబాబు టికెట్ ఇస్తాను నాతో చెప్పినాడు డైరెక్ట్. ప్రవీణ్కు టికెట్ ఇస్తామయ్యా, లోకేష్ నాకు డైరెక్ట్ చెప్పినాడు, మీరు పార్టీకి చేయండి గెలిపించుకున్నామని. ఈరోజు టికెట్ ఇవ్వలేదు కాబట్టి తిట్టినోనికి తిట్టినోనికి తిట్టాలేదా? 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 తిట్టినోనికి టికెట్ ఇచ్చారు కాబట్టి నాకు నచ్చక నేను పార్టీ మారుతున్నా. ప్రజలారా, పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ ప్రజలారా, యాభై ఏళ్ళ చరిత్ర మీ కుటుంబము మా కుటుంబం మా ఫ్యామిలీని బండి ఫ్యామిలీని ఆదరించారు మీరు. ఇప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు ఉంటా, మీరు నాకు ఉండాలా. ఒకరు అంటారు ఇప్పుడు నేను డబ్బు పోయా అంటారు. డబ్బు నా చరిత్రలో ఇట్లా ఇట్లా నేను ఇచ్చేటనే ఇచ్చేటనే కదా నేను ఇట్లా ఇచ్చేటనేనా ఇట్లా ఇచ్చేటనేనా ఇట్లా తీసుకునే గుండె కాదు ఇది, ఇట్లా తీసుకునే గుండె కాదు ఇది, ఇట్లా ఇచ్చే గుండె నాది. ప్రజలకు ఏ సమస్య వచ్చినా రాజకీయాల్లో కానీ ప్రజల సమస్యలు కానీ ఇంతవరకు నాకు ఇరవై ఏళ్ళ రాజకీయంలో ఇరవై సంవత్సరాల రాజకీయంలో ఎయిటీ ఎయిట్లో నేను సర్పంచ్ అయినా. ఇలా మామను ఎనభై రెండులో సర్పంచ్ చేసినాము. ఇలా మామను మా ఫాదరు ఇక్కడ చేశాను కష్టపడి ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల్లో నేను సర్పంచ్ అయినా. ఇంతవరకు నేను పోరాడినా. నాకు యాభై ఎనిమిదేళ్ళు. నా జీవితంలో ఒక అబద్ధం అన్నాను మీరు చెప్పండి, గ్రామ ప్రజలు చెప్పండి, గ్రామ ప్రజలు చెప్పండి. ఒక అబద్ధం నా నా సొమ్ము పోగొట్టుకున్నట్టే నేను ఒకటి ఆశిస్తాను నేను. అయితే రకరకాలు అనుకుంటారు, సరిపోయిన వాళ్ళు అనుకుంటారు, మీరు నమ్మకండి. ప్రొద్దుటూరు ప్రజలకు చెప్తాను నేను, బండి భాస్కర్ అంటే ఏ రోజైనా ప్రెస్ మీటింగ్ మీరు విన్నా విన్నారా?
విన్నారా? నాకు నచ్చదు ప్రెస్ మీటింగ్లు, ఫోటోలు నచ్చదు. నా పని ఏదో నేను చేసుకోమోతా. ఓడికి ఓడికి చెప్తా, టీడీపీలో కానీ వైసీపీలో కానీ కొన్ని అబద్ధాలు చెప్తున్నారు మా మీడియాలో, నాకు నచ్చదు అది. నాది నిజం, నాది నిజం అంటే నమ్మండి ప్రజలు, ప్రొద్దుటూరు నియోజక ప్రజలు నన్ను నమ్మండి. నా నాది నిజం, నాది నిజం. మీరు ఎవరు కూడా నేను డబ్బుకు పోయినా అని తప్పు అనుకుంటారు. అది డబ్బు నేను ఇప్పుడు ఇస్తాను, రమ్మని ఎవరు నాకు నా కాడికి రమ్మని ఎవరు ఇస్తాను, నేను నా నా సాయం చేస్తాను. ముప్పై ఏళ్ళ చరిత్రలో నేను డబ్బు పోగొట్టుకున్నాను, కానీ మా ఫ్యామిలీ బండి కుటుంబము డబ్బుకు ఆశపడే కుటుంబం కాదు. మీరు ప్రొద్దుటూరు ప్రజలారా గమనించండి, ఇది నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి.
నమ్ముకున్న అతనికి లోపల బాధ వస్తే, కోపం వస్తే, ఇబ్బంది వస్తే ఎట్లా ఉంటాది అనే విషయం అతనికి దగ్గరగా ఉన్న మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. మీరు చాలా మందికి తెలియదు భాస్కర్ పడిన ఇబ్బంది కానీ, ఆ పార్టీలో అనుభవించినటువంటి మానసిక క్షోభ కానీ. కాబట్టి ఏ ఒక్కరు కూడా భాస్కర్ అపార్థం చేసుకోవద్దని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ రాజశేఖర ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ఈ కార్యక్రమానికి వచ్చేసి విచ్చేసిన పెద్దశెట్టిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన నాలుగు గ్రామాలకు సంబంధించిన ప్రజలు, ప్రజాప్రతినిధులు, ప్రొద్దుటూరు మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, బండి భాస్కర్ రెడ్డి కుటుంబానికి సంబంధించిన శ్రేయోభిలాషులు, ఒక్కరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్ల శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు. మొట్టమొదట బేషరతుగా ఏ కండిషన్స్ లేకుండా, ఏ స్వలాభాపేక్షను ఆశించకుండా మనసుకు గాయం కలిగి ఆ పార్టీలో నేను మనుగడ కొనసాగించలేను, అబద్ధాలతోనూ మోసాలతోనూ నిండిపోయి ఉండే తెలుగుదేశం పార్టీతో నేను ఇక వేగలేను, స్వచ్ఛందంగా నేను ఆ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించి నా గ్రామ పంచాయతీలోని ప్రజల యొక్క సేవ చేయడానికి మీతో కలిసి ముందుకు నడుస్తానని చెప్పి బేషరతుగా పార్టీలోకి వచ్చినటువంటి బండి భాస్కర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక స్వాగతాన్ని పలుకుతా ఉన్నా. వారికి, వారితో పాటు వారి కుటుంబ సభ్యులకు, అనునయులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, స్వాగతాన్ని పలుకుతా ఉన్నా. ఈనాటి నుంచి భాస్కర్ రెడ్డి గారి యొక్క రాజకీయ బాధ్యత, వారి గౌరవానికి, వారి ప్రాధాన్యతకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది.
వారి బలం ఏమిటో నాకు తెలుసు, వారి నిజాయితీ ఏమిటో నాకు తెలుసు. వారి బలానికి తగినట్టు, వారి నిజాయితీకి తగినట్టు, వారి సుదీర్ఘమైన యాభై సంవత్సరాల అనుభవానికి తగినట్టు వారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత రాచమల్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా నేను. ఒక్కసారి జత కట్టిన తర్వాత భాస్కర్ రెడ్డి గారి మాదిరి నా మనస్తత్వం కూడా ఒక్కసారి సవాసం చేసిన తర్వాత జీవితం అంతా శాశ్వతంగా మరణించేంత వరకు స్నేహితులుగానే ఉండాల్సిన బాధ్యత ఉంది. అది నేను ఇష్టపడతా. దానికి తగ్గ జాగ్రత్తలన్నీ కూడా నేను తీసుకుంటా. ఎక్కడ సర్దుకోవాలనో అక్కడ సర్దుకుంటా, ఎక్కడ మీ పంతాన్ని నెగ్గించాలనో నెగ్గిస్తా, ఎక్కడ ప్రజా సమస్యలు పరిష్కరించాలనో పరిష్కరిస్తా. ఎక్కడ భాస్కర్ రెడ్డిని ఈ పెద్దశెట్టిపల్లె గ్రామ పంచాయతీ ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా నిలబడడానికి ఏం చేయాలనో అది చేస్తా. భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవ వాస్తవ సత్యం ప్రజలారా. సస్తే అబద్ధాలు ఆడడం నాకు రాదు, అబద్ధాలు చెప్పను, ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం. నా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ నాకుండే పేరు అదే. రాచమల్లు చాలా ముక్కుసూటిగా ఉంటాడు, అబద్ధాలు మాట్లాడడు, స్వాభిమానాన్ని కలిగి ఉంటాడు, చెయ్యి చాచడు, చెయ్యి ఇట్నే పెడతాడనే పేరే నాకుంది కాబట్టి ఒక గూటి పక్షులు గూటికి చేరినాయి కాబట్టి కలకాలం కలిసే ఉంటామనే విశ్వాసం ఉంది. భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీలో జరిగిన ఇబ్బందులు చెప్పినాడు ఆయన, వాస్తవమే. నాలుగు సంవత్సరాలు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జిగా పనిచేస్తే చిట్ట చివరిగా మూడు నెలల ముందు వచ్చి గద్ద కోడి పిల్లలు దనకపోయినట్టు టికెట్ దనకపోయినాడు తెలుగుదేశం పార్టీలో వరదరాజరెడ్డి గారు. అంతేకాకుండా వరదరాజరెడ్డి గారి నైజాన్ని గురించి కూడా ఆయన ఎన్నో విషయాలు చెప్పినారు. ఆయన వరదరాజరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు బొచ్చుల పార్టీ, ఈ పార్టీ ఎన్నికతో సమానం అని చెప్పి తిట్టిన మాట వాస్తవమే, జెండాలు కాల్చిన మాట వాస్తవమే, ఒక నిబద్ధత లేకుండా రాజకీయాలు చేసిన మాట వాస్తవమే. అటువంటి వ్యక్తికి ఈరోజు పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు జీర్ణించుకోలేని భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుభ పరిణామం నేటి ఎన్నికల్లో, శుభ పరిణామం నేటి ఎన్నికల్లో. ఇది శుభ సూచకం మాకు మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చౌడూరు దగ్గర మొదలుకుంటే చౌడూరు దగ్గర మొదలుకుంటే ఈ ప్రాంతంలో దొరసానిపల్లి వరకు తెలుగుదేశం పార్టీకి సరైన ఆదరణ లేకుండా పోయింది. ఈ రోజు భాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ వీడిన తర్వాత ఈ నాలుగు పంచాయతీలలో, ఈ నాలుగు గ్రామాలలో కానీ, ఈ చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలలో భాస్కర్ రెడ్డి పార్టీ వీడిన తర్వాత రేపు ఎలక్షన్ జరుపుకునే దానికి జీతగాళ్ళను పెట్టుకోవాల్సి వస్తారో, కాయలుగాళ్ళను పెట్టుకోవాల్సి వస్తారో, కూలి మనుషులు పెట్టుకోవాల్సి వస్తారో వరదరాజరెడ్డికే ఆ భగవంతుడే విచారిస్తాడు భాస్కర్ రెడ్డి పార్టీని వీడిన తర్వాత. ఆ నమ్మకం నాకు భాస్కర్ రెడ్డి పైన ఉంది. నిబద్ధతతో, కసిగా, పట్టుదలగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘనమైన విజయాన్ని పంచాయతీలు ఇప్పించేదాని కోసం అహర్నిశలు శ్రమిస్తారనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది భాస్కర్ రెడ్డి గారి పైన.
ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి కూడా నేను తీసుకుపోయిన ఈ విషయాన్ని బండి భాస్కర్ రెడ్డి గారిని మన పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. సముచితమైన స్థానాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా ఆయన తెలియజేసిన. బండి భాస్కర్ రెడ్డి గారి గురించి ఆయన కూడా తెలుసు, రాజకీయాలలో వీరి పాత్ర ఏంది, వీరి ప్రముఖ ప్రముఖమైనటువంటి పాత్ర ఏంది రాజకీయాలు అని చెప్పి తెలుసు కాబట్టి మనస్ఫూర్తిగా ఆయన కూడా సందర్శించి పార్టీలోకి ఆహ్వానించండి అని చెప్పి నాతో చెప్పడం జరిగింది. అవినాష్ రెడ్డి గారిని కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి పొమ్మని చెప్పడం జరిగింది. అనివార్య కారణాల వల్ల అవినాష్ రెడ్డి గారు ఈ రోజు రాలేకపోతూ నాకు కబురు పంపించినాడు. మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖున భాస్కర్ రెడ్డి ఇంటికి నేను భోజనానికి వస్తానన్నా, నీవు నేను కలిసి భాస్కర్ రెడ్డి ఇంటికి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం భోజనానికి మనం పోవాల్సి ఉంటుంది అన్నకు ఆ మాట తెలియజేయని చెప్పినాడు. మీ అందరి సమక్షంలో భాస్కర్ రెడ్డి గారికి ఆ మాట కూడా తెలియజేస్తా ఉన్నా. ఇరవై ఎనిమిదో తారీఖున ముఖ్యమంత్రి గారి సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు అవినాష్ రెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారింటికి భోజనానికి వచ్చి వారితో మాట్లాడి వారి పార్టీలోకి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక ఈనాటి రాజకీయాల రాజకీయాల ప్రస్తావనకు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఈ పార్టీని గెలిపించుకొని సంక్షేమ పథకాలతో పేదరికానికి ఆర్థిక భరోసాని కల్పించాల్సిన బాధ్యత ప్రతి కుటుంబం పైన ఉంది. మీరే చూసినారు ఎన్ని సంవత్సరాల కాలంలో ప్రతి పేద కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల సంక్షేమ పథకాలతో ప్రతి పేదవానికి ఈ పార్టీ ఉపయోగపడింది. ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల కార్డు ఇవ్వగలిగింది. డ్వాక్రా రుణాలు మాఫీ చేయగలిగింది. రైతు భరోసా కేంద్రాలు స్థాపించగలిగింది. రైతులకు వ్యవసాయానికి పంట సహాయం చేయగలిగింది. అరవై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చి మూడు వేల రూపాయలు చేయగలిగింది. నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వగలిగింది. చిన్న చిన్న వ్యాపారస్తులకు ఆర్థిక సహాయం అందించగలిగింది. దళిత బిడ్డలకు కరెంటు ఉచితంగా ఇవ్వగలిగింది. నాయి బ్రాహ్మణ సోదరులకు మంగళ షాపులకు కరెంటు ఉచితంగా ఇవ్వగలిగింది. ఇలా ఎన్నో విషయాలలో పేదరికానికి పార్టీ ఈ పాలన ఉపయోగపడి సంక్షేమ పాలనతో పాటు సచివాలయాలు కూడా మీ గ్రామాలలో ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్యాన్ని గాంధీ గారి కన్న కలలను నెరవేర్చడం జరిగింది. గ్రామ వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ప్రతి కుటుంబానికి ఒక సేవకున్నో సేవకురాల్లో మనవడు మనవరాళ్ళు మీకు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికే దక్కింది. అట్టి ప్రభుత్వం మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం పొందాలంటే, ఆ ప్రభుత్వం యొక్క సేవలు మనం పొందాలంటే తిరిగి ఎన్నికలు మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఘన విజయంతో ఈ నియోజకవర్గం నుంచి నన్ను మళ్ళీ మూడోసారి అసెంబ్లీకి పంపించే బాధ్యతలో మీ పాత్ర ప్రముఖంగా ఉండాలని, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో మీ పాత్ర ప్రముఖంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇంతేకాకుండా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా పెద్దచెర్లపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి కక్షలకు కార్పణ్యాలకు దూరంగా, విభేదాలకు వివాదాలకు దూరంగా గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పే విధంగా, ఈ గ్రామాన్ని సస్యశ్యామలం చేసే విధంగా అందరినీ కలుపుకొని ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రజలకు ఇస్తూ, ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రజలకు అందిస్తూ అభివృద్ధి బాటలో ఈ పెదశెట్టిపల్లి గ్రామ పంచాయతీని ముందుకు తీసుకుపోయే బాధ్యత నేను గాని, భాస్కర్ రెడ్డి గాని, ఈ నాలుగు గ్రామ పంచాయతీలో నాలుగు గ్రామాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా మీ క్షేమం కోసమే మీ సేవకులమై పనిచేస్తామని చెప్పి మీకు మనస్ఫూర్తిగా మాట ఇస్తూ మరొకసారి ఎంతో సంతోషపడతా ఉన్నాను ఈ రోజు. ఎందుకంటే భాస్కర్ రెడ్డి అవతల పక్క ఉన్నప్పుడు కూడా కల్లూరు నాగేంద్ర రెడ్డి చెప్పినట్టు నేను ఎప్పుడు అనేవాడిని. భాస్కర్ రెడ్డి పంచాయతీ సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా నేను ఒక మాట చెప్పినా నేను ఒక మాట చెప్పినా నేను గెలిచిన తర్వాత కూడా ఏదో మా దగ్గరికి ఎవరో వచ్చి ఈ పంచాయతీలో మీరు భాస్కర్ రెడ్డి గెలిచినాడనో మమ్మల్ని పొగిడేదాని కోసం కొంతమంది మాట్లాడుతుంటారు, భాస్కర్ రెడ్డి గెలిచినా ఇది ఇట్లా గెలిచినాలే అట్ట గెలిచినాలే అని చెప్పి. అప్పుడు నేను ఒక మాట స్పష్టంగా చెప్పిన, ప్రజలారా, ప్రజాస్వామ్యబద్ధంగా భాస్కర్ రెడ్డి ప్రయత్నం చేసినాడు, మేము కూడా ప్రజాస్వామ్యబద్ధంగా భాస్కర్ రెడ్డిని ఓడించేదానికి మనసా వాచా కర్మేణ ప్రయత్నం చేసినాం. భాస్కర్ రెడ్డి మా మీద గెలిచేదానికి ప్రజాస్వామ్యబద్ధంగా మనసా వాచా కర్మన పనిచేసినాడు. ఎక్కడ ఏ పరిస్థితుల్లో కూడా ఆయన తగ్గకుండా మాతో పోటీ పడి గెలవడానికి ప్రయత్నం చేసినాడు. అయితే మీరు చెప్పినట్టు భాస్కర్ రెడ్డి గాలికి గెలిచిన మనిషి కాదు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, మేము ఓడినాము, భాస్కర్ రెడ్డి గెలిచినాడు అని చెప్పినారు. మేము ఓడినాము, భాస్కర్ రెడ్డి గెలిచినాడు. ప్రజలు ఇచ్చిన తీర్పుకు రాచ రాచమల్లు శిరసావహిస్తాడు. మరో ఐదు సంవత్సరాల వరకు ప్రజలకు సేవ చేసి మళ్లీ ఎన్నికల్లో భాస్కర్ రెడ్డితో తలపడడానికి ప్రయత్నం చేస్తామే తప్ప గెలిచిన భాస్కర్ రెడ్డి యొక్క ఆత్మాభిమానాన్ని చిన్నపుచ్చే విధంగా మాట్లాడడం నాయకులుగా మనకు తగదు. మన నాయకులు ప్రత్యర్థులైన నాయకులు మనతో పోటీ చేసినప్పుడు, వారి శక్తివంతమైనటువంటి ఆరోగ్యకరమైన రాజకీయాలు చేసినప్పుడు వారి సుగుణాలను శ్లాఘించాల్సిందే తప్ప వారిని బలహీనపరిచి మాట్లాడడం వరదరాజులరెడ్డి లాంటి వారికి చెల్లు గాని మనలాంటి యువకులకు అది చెల్లదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాను. అందుకే భాస్కర్ రెడ్డి యొక్క శక్తి సామర్థ్యాల పైన మాకెప్పుడూ గౌరవం ఉంది. ప్రజాసేవ, ప్రజా సమస్యల పరిష్కారంలో వారు చూపించే చొరవ ఎప్పుడూ మాకు వారి పట్ల స్మరణ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు మీరు అందిస్తారని చెప్పి, మిమ్మల్ని పేరు పేరున నేను గుర్తు పెట్టుకుంటానని చెప్పి, నా గుండెల్లో మిమ్మల్ని దాచుకుంటానని చెప్పి, ఈ నాలుగు ఉపయోగపడే విధంగా ఉంటానని చెప్పి మాట ఇస్తూ భాస్కర్ రెడ్డికి ఒక మాట ఇస్తా ఉన్నా. నీవు నేను కలిసి ప్రాణం ఉండేంత వరకు ఉండేంత వరకు రాచమల్లు నీతో ఒక అబద్ధం కూడా చెప్పడని మనస్ఫూర్తిగా మాట ఇస్తా ఉన్నాను. సెలవు మిత్రులారా.